Hello friends, welcome back to our channel. Nepal కొత్త ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ ఏళ్ల తరబడి పురాతన సంప్రదాయాన్ని నిర్లక్ష్యం చేస్తూ చైనా వెళ్లారు. నేపాల్ దేశంలో కొత్తగా పదవి చేపట్టే ప్రధానమంత్రి చాలా సంవత్సరాలుగా ముందుగా భారతదేశ పర్యటనకు వస్తారు. కానీ నేపాల్ కొత్త ప్రధాని కేపీ శర్మ ఓలీ మాత్రం చైనా వెళ్లారు. వెళ్లడమే కాదు, గత నాలుగు రోజులుగా అక్కడే ఉన్నారు. చైనాతో వివాదాస్పద ప్రాజెక్టుపై ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఈ ఒప్పందాలు భారతదేశంలో, నేపాల్లో రాజకీయంగా ప్రభావం చూపనుందని జియోపాలిటిక్స్ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. చాలా సంవత్సరాలుగా చైనా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Belt and Road Initiative project Latin America, Africa, Europe, Asia, Russia దేశాలకు సరుకు రవాణా, అంతర్జాతీయ వాణిజ్యం కోసం రెండు వేల పదమూడులో ప్రారంభించింది. కానీ ఈ ప్రాజెక్టుల ద్వారా ఇతర దేశాల ఆర్థిక వ్యవస్థను నాశనం చేసే దురుద్దేశం చైనాకు ఉందనే అనుమానాలు కలిగిస్తూ కొన్ని దేశాల్లో ఘటనలు జరిగాయి. దీంతో ముందు చైనాతో ఈ ప్రాజెక్టు కోసం ఒప్పందం కుదుర్చుకున్న భారత్ సహా కొన్ని దేశాలు తరువాత విరమించుకున్నాయి. అయినా చైనా ప్రభుత్వం పట్టుదలకుండా పట్టు వదలకుండా అనుకున్నది సాధించడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే గత ఏడు సంవత్సరాలుగా నేపాల్ని కూడా ఈ ప్రాజెక్టులో భాగస్వామ్యం చేయడానికి చైనా ప్రయత్నాలు చేస్తోంది. అయితే గత ఏడు సంవత్సరాలు నేపాల్లో రాజకీయ సంక్షోభం కారణంగా ఇది కుదరలేదు. కానీ ఇటీవలే అక్కడ అనూహ్య రీతిలో నేపాల్ కమ్యూనిస్టు పార్టీ నాయకుడు కేపీ శర్మ ఓలీ అధికారం చేజిక్కించుకున్నారు. తమతో పొత్తు పెట్టుకున్న పార్టీ ప్రభుత్వాన్ని కూల్చేసి ఆయన స్వయంగా ప్రధానమంత్రి పదవిలో కూర్చున్నారు. ప్రస్తుతం నేపాల్లో కమ్యూనిస్టు పార్టీ, నేపాల్ కాంగ్రెస్ పార్టీలు కూటమిగా ఏర్పడి అధికారం కైవసం చేసుకున్నాయి. అయితే ప్రధాని పదవి చేపట్టిన తరువాత కేపీ శర్మ ఓలీ తన తొలి విదేశీ పర్యటన కోసం సంప్రదాయంగా ఇండియాను కాదని చైనాకు వెళ్లారు. అక్కడ గత ఏడేళ్లుగా చైనా ప్లాన్ చేసిన బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్టులో నేపాల్ భాగస్వామ్యం కాబోతున్నట్లు అంగీకారం తెలిపారు. ఈ మేరకు ఇరు దేశాల మధ్య అధికారికంగా ఒప్పందం కుదిరింది. ఈ విషయాన్ని నేపాల్ విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారికంగా ఎక్స్లో పోస్ట్ చేసి తెలిపింది. నేపాల్ చేపట్టబోయే ఈ ప్రాజెక్టు మొత్తం ఖర్చు చైనా భరిస్తుంది. ఈ ప్రాజెక్ట్ ఎలా ముందుకు సాగుతుంది, దీని ప్రణాళికలు ఏంటి అన్నది మొత్తం ఒప్పందం ప్రకారం జరుగుతుంది. విషయాలే నేపాల్ భారత్లో రాజకీయంగా కీలకం కానున్నాయి. ఎందుకంటే చైనా ఏ దేశంలో ప్రాజెక్టులు నిర్మించినా ఆ దేశంతో ముందుగానే కఠినంగా షరతులు విధిస్తుంది. ప్రాజెక్ట్ అయ్యే మొత్తం ఖర్చు చైనా భరించినా దాన్ని అప్పుగా ఆ తర్వాత ప్రాజెక్ట్ నిర్మిత దేశం చెల్లించాల్సి ఉంటుంది. అలా జరగని పక్షంలో చైనా ఆ ప్రాజెక్ట్ని తన సొంతం చేసుకుని ఏ పన్నులు లేకుండా దాన్ని స్వీయ లాభం కోసం ఉపయోగించుకుంటుంది. ఇదే శ్రీలంకలో జరిగింది, ఇదే ఆఫ్రికాలో జరిగింది, ఇదే పాకిస్తాన్, మాల్దీవుల్లోనూ జరుగుతోంది. ఈ దేశాలన్నీ ప్రస్తుతం ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్నాయి. నేపాల్లో కూడా పోఖ్రా నగరంలో చైనా ఎయిర్పోర్ట్ నిర్మించింది. దాని ఖర్చు రెండు మిలియన్ డాలర్లు. ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి ముందే ఇండియా ప్రభుత్వం నేపాల్ ప్రభుత్వ పెద్దలని హెచ్చరించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.